అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. దీని మీద ఒక లైక్, కామెంటు, షేరు చేయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కొట్టేస్తున్న రిపోర్ట్ల నుంచి మన ఛానల్ బతికి బట్టకట్టాలంటే మీరు చేయాల్సింది ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సిందే. ఈ యాత్ర టూ అనే ఒక పొగడి సినిమా తీసిన ఒక బొకడాగాడిని ఇంటర్వ్యూ చేస్తున్నారండి. ఆ ఇంటర్వ్యూలో నిజంగా ఎవడైతే డైరెక్టర్ ఉన్నాడో ముఖాన అసలు నెత్తురు చొక్క లేకుండా చేశారండి. ఎవరైతే వచ్చారో జర్నలిస్టులు ముఖం మీద అడిగితే సమాధానం చెప్పలేక కళ్ళు తేలేసాడు మనోడు డైరెక్టర్. అందుకే జగన్మోహన్ రెడ్డి చాలా తెలివిగా ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టడు. ప్రెస్ మీట్ పెడితే ఈ ప్రశ్నలన్నీ జగన్మోహన్ రెడ్డికి పడతాయి. పడితే ఇక జగన్ రెడ్డి ముఖం ఎలా ఉంటుందో చూడండి. అసలే మామూలుగా మనోడు సమాధానం లేనప్పుడు అంటాడు. ఇంకెలాంటివి అడిగాడు అనుకోండి, ఇంకా చూడండి పరిస్థితి ఎలా ఉంటుందో. ఒకసారి ఆ ప్రశ్నలు ఏంటో చూడండి.
లో జగన్ గారు పాదయాత్ర గురించి చూపించారు. నేను ఉన్నాను, నేను విన్నాను అనే మాట ఆంధ్రప్రదేశ్ ప్రజలు గట్టిగా నమ్మి అతను గెలిపించి సీఎం సీట్ ఇచ్చారు. సీఎంగా గెలిచిన తర్వాత ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా పరదాలు కట్టుకుని వెళ్తున్నారు. ఆయన చెట్లు నరికేస్తున్నారు, పరదాలు కట్టుకుని వెళ్తున్నారు. ఇలాంటి సీన్స్ అన్ని యాత్ర త్రీ అనే ఏమైనా సినిమా చేయగలరు మీరు?
అంటే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ముందు నేను ఉన్నాను నేను ఉన్నాను అని చెప్పేసి పెద్ద పెద్ద కబుర్లు చెప్పాడు. ఇప్పుడు గెలిచిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలన్నా పరదాల మధ్యలో దాక్కుని వెళ్తున్నాడు, చెట్లు నరికించేస్తున్నాడు, అసలు మనిషే కనపట్లేదు. మరి యాత్ర త్రీ అని ఒక సినిమా తీసి జగన్మోహన్ రెడ్డి గెలిచాక ఇలా పిరికోళ్ళ దాక్కుని దాక్కుని తిరుగుతున్నాడు అని ఏమన్నా సీన్ పెట్టగలరా అని అడిగాడు. ఏం చెప్తాడండి మనోడు, గడ్డం కొక్కుంటూ ఉండిపోయాడు. డైరెక్ట్ జగన్ అయితే ఏం చేస్తాడో చూడండి, మైకిల్ గీకిలు ఇసిరేసి పారిపోతుడు అక్కడి నుంచి. అదే ప్రశ్న అతను అడిగితే జగన్మోహన్ రెడ్డి నిజంగా అలాగొచ్చి ఆ మీడియా ముందు ఎందుకు కూర్చోడు అనుకుంటున్నారు? మీడియా ముందు కూర్చుంటే మనోడికి చ మీడియా ముందుకు వస్తే, ఎందుకంటే ఇలాంటి ప్రశ్నలు వస్తాయి, సమాధానం చెప్పాలా, పారిపోవడం కుదరదు, లేదా పాస్ అంటాను కుదరదు. ఏమంటే మీడియా ముందుకు రాలేని ఒక పిరికోడు పులివెందుల పుల, అతను మడం తిప్పడా, మాట తప్పడా? మరి రమ్మనండి ఒకసారి మీడియా ముందుకు. పాపం ఇలాంటి పకోడీగాళ్ళందరినీ మీడియా బుక్ చేసేయడం కాదు, మీడియాకి జగన్ రెడ్డి వచ్చి చెప్పమనండి. జగన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాలంటే ఢిల్లీ వెళ్ళి పెడతాడు, ఎందుకంటే అక్కడ వాళ్ళు తెలుగు రాదు కాబట్టి. అది కూడా పది మందినే పిలుస్తాడు, ఇతను చెప్పిన ప్రశ్నలు అడగాల, ఎక్స్ట్రా అడిగితే పారిపోతాడు. అర్థమైందండి? ఏం చెప్పాలో తెలియలేదు ఇతను డైరెక్టర్కి.
మీమ్స్ వచ్చిందండి. ఇందులో ఇందులో జగన్ గారు కడప బిడ్డ, ఎవరి దగ్గర కాళ్ళు వంచడు, కాళ్ళు అతను తల వంచడని మీరు పెట్టారు. అదే మీమ్స్ ఏం చేశారంటే బీజేపీ మోడీ గారి దగ్గరికి వెళ్ళి జగన్ గారు ఇలా వంగి నమస్కారం పెట్టే మీమ్స్ చేశారు.
అన్నీ మనం గతంలో అడిగిన ప్రశ్నలే అడిగేస్తున్నారు ఇక్కడ.
సార్ సినిమాలో అసలు ఎవరికి తల వంచడు, కడప బిడ్డ గాడిద అని గాడిద గుడ్డ అనిపోయినండి అనేది తీశాడు. జగన్ అన్న ఎందుకే అలా పరువు తీస్తున్నావు నువ్వు అని అడుగుతున్నాడు ఒక జర్నలిస్టు. మరి ఎవరికి తల వంచడన్నావు కదా, తీరా చూస్తే నువ్వు అలా పెట్టు, ఇక్కడ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారు కాళ్ళు పట్టుకుంటున్నది మీమ్స్ వేసేస్తున్నారు, మరి ఏం చెప్తావయ్యా సమాధానం అంటే అతను ఏం చెప్తాడండి? అతను ఒకటే చెప్పాలి, ఏమంటే అవన్నీ అబద్ధాలే తీశాను నేను, నాకేదో హార్సిలీలో రెండు ఎకరాలు రాసిస్తా అన్నాడు అన్న, ఆ రెండు ఎకరాల్లో సుఖంగా గెస్ట్ హౌస్ కట్టుకుని ఉందామనే ఉద్దేశంతో నేను ఈ పకోడీ సినిమా తీశాను, కానీ లేకపోతే నాకేం తెలుసండి అని చెప్తే అయిపోను పాపం. అతను సమాధానాలు చెప్పలేక బిక్కమొఖం వేసేస్తున్నాడు. సినిమాలోనేమో లేనిపోయిన ఎలివేషన్లో, ఇక్కడ చూస్తేనేమో రియాలిటీ దానికి పూర్తి వ్యతిరేకంగా ఉంటుంది. మరి ఇలాంటి సినిమాలు తీయటం ఎందుకు, ఇలా బిక్కమొఖం వేయటం ఎందుకు? అదే మాట జగన్ రెడ్డిని అడిగితే ఏం చెప్తాడు చెప్పండి? ఏమంటే మీరు ఎక్కడే తల వంచనన్నారు, మీరేదో ఆ కేంద్రానికి మనం మెడ పట్టుకుని మనం ప్రత్యేక హోదా సాధిద్దామన్నారు, మరి ఇప్పుడు ఏం పట్టుకుంటున్నారు మీరు వెళ్ళి మోడీది అని అడిగితే అన్నీ ఏం చెప్తాడండి సమాధానం? ఒకసారి ఆలోచించండి. ఆ డైలాగ్ మీకు గుర్తుండే ఉంటుంది, అన్ని సోర్సులు చూపించక్కర్లే, ఎందుకంటే ఈ నాలుగున్నర సంవత్సరాలు పాఠం చెప్పుకుంటూనే వచ్చాం కదా మీకు, ఇంక మళ్ళీ టెక్స్ట్ బుక్ చూపించాల్సిన అవసరం ఉండదు. అది చెప్పినండి మీరు క్యాచ్ చేయాల. ఏమన్నాడు అన్న? ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు మనమే పెట్టుకుందాం, తర్వాత నువ్వు సంతకం పెట్టు మేము ఓటేస్తాం అన్నాడా?
మన ఎంపీలు మన దగ్గరే పెట్టుకుందాము, ఆ తర్వాత నువ్వు సంతకం పెట్టు, పెట్టిన తర్వాత నేను నీకు మద్దతు ఇస్తాను అని చెప్పి ఆ రోజు అడుగుదామని చెప్తా ఉన్నా.
పోనీ ఓకే, అతను సంతకం పెట్టలేదు. సంతకం పెట్టినప్పుడు అన్న ఏం చేయాలి? నువ్వు సంతకం పెట్టలేదు కాబట్టి మోడీ గారు మీకు నేను దూరంగా ఉంటున్నాను, మరి మీకు సంబంధించిన ఒక కోటు కూడా నేను వేయను, మీరు వచ్చినా నేను మిమ్మల్ని గౌరవించను, ఎందుకంటే మీరు మా రాష్ట్రానికి ద్రోహం చేశారు కాబట్టి అనాలి కదా. అలా అనకుండా అన్న మోడీ గారు కనపడిన వెంటనే ఫస్ట్ ముఖం చూడ్డం, అలాగనే మెడ కూడా చూడ్డం, చేతులు చూడ్డం, కాళ్ళు ఎక్కడున్నాయని ఎదుగుతున్నాడు. ఎందుకు ఎందుకని అడిగితే జగన్ ఏం చెప్తాడు సమాధానం? నువ్వు మన రాష్ట్రానికి మోడీ గారి దగ్గర నుంచి ఏం తెచ్చావని నువ్వు కాళ్ళు కోసం ఎత్తుక్కుంటున్నావు జగన్ అన్న అంటే ఏం చెప్పగలరు చెప్పండి? ఉన్నది ఒకటే ఆన్సరు, నా కేసుల కోసం రా తమ్ముడు. ఇప్పుడు ఆయన కాళ్ళు పట్టుకోపోతే ఆ సిబిఐని కానీ ఆయన ఆపకుండా ఉన్నాడు అనుకో, నన్ను లోపలే వేస్తారు తమ్ముడు. ఈ బాబాయ్ హత్య కేసులో తమ్ముడిని తమ్ముడు ద్వారా చాలామంది బయటకు వచ్చేస్తాంరా. ఇక ఎన్ఐఏ ఏదైతే కోడికత్తి డ్రామా ఉందో అది కూడా డ్రామా అని తెలిసిపోద్ది. దానికోసం మాత్రమే మోడీ గారు ఎక్కడున్నా పట్టించుకోవట్లేదు కానీ ఆయన కాళ్ళు మాత్రం వదులుతలేదురా బాబు నేను అంటాడా అండండి? మళ్ళీ మనమాట అడుగుతున్నాను, లేదా కాళ్ళు పట్టుకోవాలి. ఇప్పుడు ఇతను ముఖ్యమంత్రి కదా, ఇతను ఏమన్నా ప్రధానమంత్రి ఆఫీసులో పనిచేస్తున్నాడా? ప్రధానమంత్రి సహాయకుడా? ప్రధానమంత్రి అటెండరా? ప్రధానమంత్రి బంట్రోతా? అరే రాజ్యాంగబద్ధంగా ప్రజలందరినీ నెగ్గించారు, యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలను ఇచ్చారు. ముఖ్యమంత్రి అంటే స్వయం ప్రతిపత్తి కలిగిన వ్యవస్థ అది.
ఇది ఫెడరల్ గవర్నమెంట్ మంది. ఎవరు ఎవరి దగ్గర తలంచాల్సిన పనిలే, ఎవరు ఎవరికి సబార్డినేట్ కాదు, ఎవరు కాళ్లే. కేంద్ర ప్రభుత్వం పని కేంద్ర ప్రభుత్వం అందే, రాష్ట్ర ప్రభుత్వాలకు ఉండే పరిధులు అధికారాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని. అలా ఏర్పాటు చేశారు అంబేద్కర్ గారు. అలా ఏర్పాటు చేస్తే అన్నేటండి, ఏదో మోడీ గారి దగ్గర పనిచేసేవాళ్ళలాగా, మోడీ గారి జీతం ఎత్తే తీసుకునేవాళ్ళు. మరి అలా బిహేవ్ చేస్తుంటే ఓకే చేస్తే చేశాడు. మరి సినిమాల్లో మరి కడప పులి, పులివెందుల పులి, మరి అలాంటివి చూపిస్తే ఊరుకుంటారండి వాళ్ళు జర్నలిస్టులు. ఏమీ చెప్పలేక పాపం బిక్క మొఖం వేసేసాడు. రెండు ఎకరాల మాట వరుసకు వస్తే వచ్చాయి కానండి, అంతకు మించిన అవమానం మనోడికి, ఈ డైరెక్టర్కి.
అంటే ప్రజలు అన్ని చూస్తూ ఉంటారు కదా సార్, పరదాలు కట్టేది నిన్న సిద్ధం మీటింగ్ కూడా పరదా కట్టుకుని వచ్చారండి ఆయన.
చెయ్యి అమ్మ దారుణంగానే.
వన్ యాత్ర టూలో జగన్ గారు పాదయాత్ర గురించి చూపించారు.
సిద్ధం సభ కూడా పరదాలు కట్టుకుని వచ్చేటాడు. మరి దేనికి సిద్ధం? పరదాలు కట్టుకున్నాక, పారిపోవడానికా, దాక్కోవడానికా, దేనికండి సిద్ధం? మేము నేను రాత్రి లేటుగా వస్తున్నాం ఈ మీటింగ్ కోసం తిరిగి తిరిగి వస్తూ ఉంటే మొత్తం సిద్ధం ఫ్లెక్స్, పెద్ద పెద్ద బోర్డులు. ఖచ్చితంగా మనం కట్టిన పన్నుల్లోంచి ఒక రెండు వేల నుంచి ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టేసి ఉంటాడు ఈ బోర్డులు వేయటానికి. ఎక్కడ చూసినా సిద్ధం సిద్ధం సిద్ధం. ఓహడి అమ్మ పబ్లిసిటీ పిచ్చి కానీ, అది ప్రజల డబ్బుతో. కొంతమంది ఉంటారు ఫ్లెక్స్లు వేయించుకుంటారు వాళ్ళ సొంత డబ్బులు, కష్టపడి డబ్బులు తీసి. జగన్ అన్న ఏం చేసినా మన డబ్బే, ఆయన సిద్ధం పోస్టర్లు వేయించినా మన డబ్బే, ఆయన పార్టీ కోసం పని చేసుకోవడానికి వాలంటీర్లు పెట్టుకున్న వాళ్ళ జీతాలు మన డబ్బే, ఆయన సలహాదారులకి మన డబ్బే, మనకు మళ్ళీ ఇచ్చేదానికి దాన్ని కూడా మన డబ్బే ఇస్తూ జగనన్న ఇచ్చాడు, జగన్మామ ఇచ్చాడు, జగన్ తమ్ముడిచ్చాడు, మీ బిడ్డ ఇచ్చాడు, గాడిది గుడ్డిచ్చాడు అని చెప్పి ఆయన ఇచ్చే ఎలివేషను వేరే లెవెల్ అండి. మనోడి సినిమా అయిపోయినట్టే కదా. ఇంకా సినిమా తీసిన డైరెక్టర్ సమాధానం చెప్పలేకపోయాడు అంటే ఆ సినిమా అబద్ధం అనే కదండి అర్థం. ఎందుకంటే అలాంటి అబద్ధాలు సినిమాలు తీసుకోవడం. మీరు వెళ్ళండి, ఆయన రాజధాని ఫైల్స్ డైరెక్టర్ కానీ నిర్మాత కానీ ఏ ప్రశ్న అడిగితే ఆ ప్రశ్నకు సమాధానం చెప్తున్నారు. వెళ్ళండి, ఎవరైతే ఆయన ఉన్నాడో రాజధాని ఫైల్స్ ఆయన కూర్చున్నాడు, కమాన్ అడగండి ఎవరైనా సరే ప్రశ్నలు అంటున్నాడు. ఎవరో అడిగాడు పాపం, మూడు రాజధానులతో మీకు నష్టం ఏంటండి అని అడిగాడు. అడిగితే ఆయన ఏం చెప్పాడు తెలుసా? మూడు రాజధానులు అంటే మనకు ముగ్గురు తండ్రులు ఉంటే ఎలాగో మూడు రాజధానులు ఉన్నా అలాగే, ముగ్గురు తల్లులు ఉంటే ఎలాగో మూడు రాజధానులు ఉన్నా అలాగే రబ్బాయి అని చెప్పాడు సమాధానం. ఎందుకంటే తల్లి ఒకరు ఉంటేనే బాగుంటుంది, తండ్రి ఒకరు ఉంటేనే బాగుంటారు, అలాగే రాజధాని కూడా ఒకటైతేనే బాగుంటుంది అనేది ఆయన ఉద్దేశం. అలా కాకుండా ముగ్గురు తండ్రులు ముగ్గురు తల్లులు ఉన్నారనుకోండి, ఆ తల్లి చూస్తుందని ఈ తల్లి, ఈ తల్లి చూస్తుందని ఆ తల్లి, ఆ తండ్రి తెస్తాడని ఈ తండ్రి, ఈ తండ్రి తెస్తాడని ఇంకో తండ్రి, ఎవడో పట్టించుకోడు కదా. ఉమ్మడి గొర్రె పుచ్చి చచ్చిందని సామెత ఉంది పాతకాలంలో. అలా ఉంటుంది మన పరిస్థితి.
క్లియర్గా చెప్తున్నారు వాళ్ళ సమాధానాలు. పాపం మా వాడు హార్సిలీ హిల్స్లో రెండు ఎకరాలు ఇంత అవమానపడుతుందని ఏ రోజు అనుకోలేదండి బాబా. ఇక ఇక్కడే ఉందండి, ఇది కూడా వేసేద్దాం రండి. ఆపండి.
మూడు రాజధానులు ఉంటే ఏంటి ఇబ్బంది? దానివల్ల ఏమి ఇబ్బంది వస్తుంది అనుకుంటున్నారు?
చూపించానండి సినిమాలో, చూపించాను సినిమాలో,
ఉం? చూపించారా?
చూపించానండి. మూడు రాజధానులు ఉంటే ఏంటి, ఒక రాజధాని ఉంటే ఏంటి చెప్పాను.
అంటే
ముగ్గురు అమ్మలు ఉంటే ఏంటి, ముగ్గురు నాన్నలు ఉంటే ఏంటి, అలాగే ఇది కూడా. ముగ్గురు నాన్నలు ఉన్నారనుకోండి, ఏ నాన్న దగ్గరికి వెళ్ళాలో తెలియదు మనకి. ముగ్గురు అమ్మలు ఉన్నారనుకోండి, ఏ అమ్మ దగ్గర పడుకోవాలో తెలియదు మనకి.
మూడు రాజధానులు ఉంటే.
చూసారు ఎంత డైరెక్ట్ చెప్పాడు సమాధానం. పాపం ఆ యాత్ర డైరెక్టర్ గడ్డం కొక్కుంటూ ఉండిపోయాడు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక. ఎందుకంటే సీన్లు ఎలివేషన్ సీన్లు పెట్టాలా, నిజం చెప్తే జగన్ ఒప్పుకోడు, అబద్ధం చెప్తే జర్నలిస్టులు ఒప్పుకోరు. ముందు నుయ్యి వెనక గొయ్యి, ఎక్కడ వారిపోతాడు ఇతను? ఇగో ధైర్యంగా ధైర్యంగా చెప్తున్నాడు, మూడు రాజధానులు ఎందుకు ఉండకూడదు, ఒక రాజధాని ఎందుకు ఉండాలండి. అయినా ఒక రాజధాని కట్టుకోవడానికి మన దగ్గర డబ్బులు లేవని చెప్పిన జగన్ రెడ్డి మూడు రాజధానులు చేస్తానంటే అసలు మీరు ఎలా నమ్మారా వైసీపీ వాళ్ళు? ఒక రాజధాని ఇటుకలు పెట్టడానికి డబ్బులు లేవు అతని దగ్గర. ఆ డబ్బులన్నింటిని కూడా ఓట్లు కొనుక్కోవడానికి పంచిపెట్టాడు. ఓట్లు కొనుక్కోవడానికి డబ్బులు పంచిపెట్టాడు. అతను ఓట్లు కొనుక్కోవడానికి పంచిపెట్టాడు డబ్బు కూడా మనదేరా బాబా, మనం కట్టిన ఇదే. మన డబ్బులు మనకే ఇచ్చి నేను ఇగో డబ్బులు ఇస్తున్నాను కదా నాకు ఓటేయండి అంటున్నాడు. అభివృద్ధి లేదు, పిల్లలకు ఉద్యోగాలు లేవు, రాష్ట్రానికి ఇండస్ట్రీలు లేవు, సరైన హాస్పిటల్ లేదు, ఆరోగ్యశ్రీ పనిచేయట్లేదు, ఏ పిల్లలకు సరైన స్కూల్స్ లేవు, ఆ స్కూల్లో టీచర్లు లేరు, భవిష్యత్తుకి ఉపయోగపడే ఏ ఒక్కటి లేదు ఈ రాష్ట్రంలో. కానీ మనం పన్ను కట్టిన డబ్బుని మళ్ళీ మనకు ముప్పై రూపాయలు ఇచ్చి ఇగో ఈ డబ్బులు నేను ఇస్తున్నాను నీకు, నువ్వు ఓటేరా ఎర్రిపప్ప అని చెప్తున్నాడు. అంతేనా? ఇంకేమైనా పీకింది ఏమైనా ఉందా జగన్ రెడ్డి గారు? చెప్పండి పోనీ, ఎవడన్నా ఒకటి చెప్పండి రా బాబు, జగన్ రెడ్డి గారు పీకింది ఇదిగోరా రాజేష్ ఇది ఉంది అని చెప్పండి. ఎంతసేపు చూడు, అమ్మఒడి రోజుకు ముప్పై రూపాయలు, చేయూత రోజుకు నలభై ఒక్క రూపాయి, మరో ఏది పెన్షన్ రోజుకు వంద రూపాయలు, ఇప్పుడు అయింది వంద. అంతకుముందు అయితే రెండు రెండు వేల రెండు వందల యాభై అంటే రెండు వందల యాభై ఒకసారి, రెండు వందల యాభై ఒకసారి అలా పెంచుకొచ్చాడు. అంతేనా? మనం ఇచ్చిన డబ్బులు మనకి ఇచ్చి నేను ఇచ్చాను, నేనే మీ బతుకులన్నీ బాగు చేస్తున్నా, నాకు ఓటేయండి అన్నాడు రా బాబు ఆయన. కొంచెం అన్నా అర్థం చేసుకుంటారా తమ్ముళ్ళు? ఇప్పుడు మీకు ఎవడి మీద ఉన్న కోపానికి మీరు వెళ్ళి రాష్ట్రాన్ని సంకనాగించి ఓటేయకండి రా బాబు.